హాయ్ ఫ్రెండ్స్, దేవుని మిత్రులారా, ఈరోజు కమలాపూర్ హుజురాబాద్ దగ్గర ఉంటుంది. ఇది ఒక మండలము. కమలాపూర్లో మాది గ్యాస్ గోదాం, HP gas గోదాం ఎదురుగా మాది ఒక స్థలం ఉంది, ఎకరన్నర స్థలం. ఆ స్థలాన్ని 30 సంవత్సరాల నుంచి పోరాటం చేసి కష్టపడి సంపాదించుకున్నాం. మా చేతికి వచ్చేసింది. అంటే పెద్ద మనుషులు, పాలోళ్ళు, వీళ్ళు చాలామంది, అంటే భూమి పడవ ఉండుట్లా చాలామంది ఇబ్బంది పెట్టిండ్రు. అయినా పంచాయతీ చేసుకున్నాం కాబట్టి మా భూమి మాకు వచ్చేసింది. ఇక దీన్ని మళ్ళీ నోటరీ చేపించి ఇదంతా తిరగాలంటే ఇంకా పెద్ద ఖర్చుతో కూడుకున్న పని. ఇప్పుడు మా తమ్ముని కూతురు కూడా పరిస్థితి బాగాలేనందువలన ఈ భూమి అమ్మేయడానికి మేము సిద్ధపడ్డాము. ఈ భూమి విస్తారము మొత్తము ఎకరన్నర భూమి. మా ముగ్గురు అన్నదమ్ముల పేరు మీద, అంటే మా చిన్నాయన, మా పెద్దనాయన, మా నాన్న, ముగ్గురు పేరు మీద. అంటే ఇప్పుడు మనిషికి ఒక అర ఎకరం భూమి వస్తుంది కాబట్టి మేము అర ఎకరం భూమి మా పాలు మేము అమ్ముకున్నాం, మా పెద్దనాన్న పాలు పెద్దనాన్న అమ్ముకున్నాడు, మా చిన్నాన్న పాలు మా చిన్నాన్న అమ్ముకున్నాడు. ఇక ఈ భూమి ఈ రోజు నుంచి మేము 30 సంవత్సరాలు పోరాటపడ్డ ప్రయాసానికి అది కొద్ది ఖర్చు, మా ప్రయాణ ఖర్చులు కూడా ఆ డబ్బులు సరిపోవు. కానీ ఇంకా తిరిగి పెట్టాలన్నా కూడా ఓపిక లేదు కాబట్టి ఈ రోజుతోని ఈ కమలాపురంలో ఉన్న ఒక భూమి, గ్యాస్ గోదాం ఎదురుగా ఉన్న ఈ యొక్క స్థలాన్ని అమ్మడం జరిగింది. ఎస్, ఏదో కొద్ది గొప్ప వచ్చినా కూడా ఇక దాన్ని తృప్తి పడడం తప్ప అత్యాశ పడాలనే ఆలోచన కూడా మాకు లేదు. ఈ భూమి ఈ రోజు నుంచి మాకు, ఈ యొక్క భూమికి మాకు రుణం తీరినట్టే. ఎందుకంటే చాలా రోజులు కష్టపడ్డాము. రాత్రి అనక, ఎండనక, వాననక, పగలనక, చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని కూడా పంచాయతీలు, కొట్లాటలు, బొబ్బలు ఎన్నో జరిగినాయి. అన్ని ఇన్ని జరిగి అన్ని ఇన్ని కాదు, చెప్పుకోవడానికి కూడా సమయం సరిపోదు. అలాంటి పోరాటం చేసి ఈ రోజు నాడు భూమి సంపాదించుకున్నాం. మా చేతికి వచ్చినాక దీన్ని అమ్ముకున్నాము. ఈ రోజు నుంచి దీనికి మాకు ఎలాంటి రుణం తీరిపోయింది. ఓకే, మంచిది. బాయ్ ఫ్రెండ్స్. అమ్మను కూడా కవర్ చేస్తాను. ఈమె మా అమ్మ పుల్ల సారమ్మ. మా అమ్మ పుల్ల సారమ్మ. మేము ఐదుగురు అన్నదమ్ములము. మా పెద్దోని పేరు రమేష్, రమేష్ వెనుక నేను సదానంద, నా వెనక దయాకరు, ఆయన తర్వాత హరికృష్ణ, రాధాకృష్ణ, ఇద్దరు చెల్లెళ్ళు రాధిక, శిరీష. మా నాన్నగారి పేరు పుల్ల బాబు. మేము ఐదుగురం మగ పిల్లలము, ఇద్దరు ఆడపిల్లలు, మొత్తం ఏడు మంది సంతానం మాది. గొప్ప సంతానమే కానీ మేము సంపాదించింది మా నాన్న, మా తల్లిదండ్రులు మమ్మల్ని సంపాదించింది కానీ ఆస్తుపాస్తులు సంపాదించింది అంటూ ఏం లేదు. కానీ ఇక ఈ చిన్న భూమి కోసం చాలా సంవత్సరాలు కష్టపడ్డాం. దేవుని దయ వల్ల అయితే మా భూమి మా చేతికి వచ్చేసింది. అమ్మేసినాం ఈ రోజు నాడు. ఏదో కొద్ది గొప్ప ఖర్చులకు మందమే తప్ప అది దాంతో తృప్తి పడేది ఏం లేదు ఫ్రెండ్స్. ఓకే, మంచిది, బాయ్.